అరే, మా కాలంలో ఇలా ఉండేది కాదు. సూర్యోదయం అవ్వక ముందే ఇల్లు ఉడిచి ముగ్గు పెట్టేవాళ్ళం. సరే అత్తయ్య, రేపటి నుంచి అలాగే పొద్దున్నే లేచి చేస్తాను. అరే, మా కాలంలో ఇలా ఉండేది కాదు. చక్కగా కోడలు తలస్నానం చేసి మడి కట్టుకొని కాఫీ ఇచ్చేది. అలాగే అత్తయ్య, కష్టపడి ప్రయత్నిస్తాను. ఏంటండి ఎన్ని చేస్తున్నా? ఇదే మీ కాలానికి మా కాలానికి తేడా. మొగుడిని పేరు పెట్టి పిలిచే వాళ్ళం కాదు, మొగుడు కాళ్ళ దగ్గరే కూర్చొనే వాళ్ళం. అత్తయ్య! సరే, అలాగే చేస్తా. అరే, బాగా ఉక్కపోస్తుంది, ఏసీ అయ్యిరా. మీ కాలంలో ఏసీలు ఎక్కడే? ఇదిగోండి ఇసిరికర్ర, ఇసురుకోండి. అరే, రేపు శ్రావణ శుక్రవారం కదా, గుడికి వెళ్దాం అనుకుంటున్నాను రా, కొంచెం కారులో దించరా. ఆ? మీ కాలంలో కార్లు విమానాలు ఎక్కడివి? రెండు కాళ్ళ బొళ్ళే కదా, నడుచుకొని వెళ్ళండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అరే, ఈరోజు సిలిండర్ అయిపోయింది, అర్జెంటుగా తెప్పించు. అలాగే ఒక ఎలక్ట్రిక్ స్టవ్ కూడా తెప్పించరా. ఆ? మీ కాలంలో సిలిండర్లు కరెంట్ స్టవ్లు ఎక్కడయ్యి? కట్టెల పొయ్యిలే కదా. ఆయనేమో పుల్లలు తెస్తారు, మీరు వాటితోటి వంట చేసి పెట్టండి.